Star director S S Rajamouli ఈ మధ్యనే త్రిబుల్ ఆర్ సినిమాతో మరొక బ్లాక్ బస్టర్ ను తన ఖాతాలో వేసుకున్నారు. తాజాగా ఇప్పుడు రాజమౌళి సూపర్ స్టార్ మహేష్ బాబుతో ఒక సినిమా చేయబోతున్నారు. దాదాపు రాజమౌళి సినిమాలన్నిటికీ స్క్రిప్ట్ అందించిన విజయేంద్ర ప్రసాద్ ఈ సినిమాకి కూడా స్క్రిప్ట్ అందిస్తున్నారు. అయితే ఈ సినిమాకి కేవలం మహేష్ బాబుని మాత్రమే ఎందుకు ఎంపిక చేసుకున్నారు అని అడగగా విజయేంద్ర ప్రసాద్ ఒక ఇంటెన్స్ ఆన్సర్ ఇచ్చారు. మహేష్ బాబు చాలా ఇంటెన్సిటీ ఉన్న హీరో. తను చేసిన యాక్షన్ సీన్స్ లో చూస్తే చాలా ఎమోషనల్ గా ఉంటాడు. అది ఏ ఎన్టీఆర్కైనా చాలా అవసరం అని అన్నారు విజయేంద్ర ప్రసాద్. ఈ సినిమా వచ్చే వేసవిలో సెట్స్ పైకి వెళ్లనుంది. ప్రపంచవ్యాప్తంగా కొన్ని అరుదైన అటవీ లొకేషన్లలో ఈ సినిమా షూటింగ్ జరగనుంది. రాజమౌళి మహేష్ బాబుతో ఒక పాన్ ఇండియా సినిమా చేయాలని అనుకుంటున్నప్పుడు సినిమా ఫారెస్ట్ అడ్వెంచర్ గా ఉండాలని ఫిక్స్ అయ్యారట. వెంటనే తన ఆలోచనను విజయేంద్ర ప్రసాద్ కి కూడా చెప్పారట. అలా మహేష్ బాబును ఫిక్స్ చేశారని అన్నారు విజయేంద్ర ప్రసాద్. ఒక రైటర్ కి హీరో పాత్ర నుండి ఇంటెన్స్ యాక్టింగ్ ను రప్పించడానికి ఎక్కువ సమయం పడుతోంది. కానీ మహేష్ ఎలాంటి సన్నివేశంలోనైనా చాలా సులభంగా తనను తాను మలుచుకోగలడు అని మహేష్ బాబుపై ప్రశంసల వర్షం కురిపించారు Vijayendra Prasad. Genre hero fix అయ్యాక మహేష్ కోసమే ఈ కథను రాయటం ప్రారంభించామని కూడా పేర్కొన్నారు.